మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. కుటుంబం కోసం నీకే నువ్వు క- నీ కుటుంబాన్ని నువ్వే కట్టుకోవాలి. ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఉందా ప్రార్థన? మరి గర్భిణి రాకపోతే ఏమవుతుంది? ఎన్నాళ్ళైంది ప్రార్థన చేసి? వ్యక్తిగత ప్రార్థన ఉందా? సంఘంలో అందరూ కూడుకుని చేసే ప్రార్థన చేస్తున్నావా? అందులోనే కలుస్తున్నావా? కొంతమంది ఉంటారు ఒంటరి పక్షులు అంటాడు, ఇంకా మన నలుగురిలోకి రారాడు, ఆవిడే భక్తులా ఫీల్ అయిపోతారు. ఏంటి అర్థం? నలుగురిలో కలవాలి, ఒంటరిగా ఉండకూడదు, నలుగురిలో కలిసి ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన వేరు, నలుగురిలో కలిసే ప్రార్థన వేరు. కుటుంబ ప్రార్థన కూడా చేయాలి. కుటుంబంలో అందరూ కలిసి ప్రార్థన చేస్తున్నావా? ఉందా ప్రార్థన? యేసు ప్రభు శిష్యులు వారు అడుగుతారు, అయ్యా మాకు ఎలాగ అద్భుతాలు చేయాలో, ఎలా సూచక్రియలు చేయాలో, ఎలా ప్రవచనాలు చెప్పండి, ఎలా చెప్పాలి మాకు నేర్పించమని అడగలా. యేసు ప్రభు అడిగారు, ఏమైనా తెలుసా? మాకు ప్రార్థన ఎలా చేయాలో నేర్పించమన్నారు. ప్రార్థన పరిస్థితులు మార్చివేస్తుంది. ప్రార్థన కుటుంబాన్ని కడుతుంది. ప్రార్థనలో గొప్ప